అందరికీ నమస్కారం, నేను మీ బీసీ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి కొంతమంది లండన్ పిచ్చోడు, మాత్రలు అయిపోయినాయి, పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి గతంలో చాలామంది మాట్లాడుతుంటే నేను ఒక్కొక్క సందర్భంలో ఖండించేవాడిని. అరే బాబు అలా అనకండి రా పాపం, వ్యక్తిగతంగా ఆరోపణలు చేయకండి, వాళ్ళకి సరే సిగ్గు శరం మానవ అభిమానం లేదు, వాళ్ళు ఏది నోటికొస్తే అది మాట్లాడుతుంటారు, మీరంత దిగజారి ఆరోపణలు చేయబాకండి అని చెప్పి చాలామందితో నేను చెప్పేవాడిని, అంటే వ్యక్తిగతంగా పరిచయం ఉన్న వాళ్ళతోటే. కానీ నేను ఈ మధ్య చూస్తున్నాను, ఓడిపోయిన తర్వాత ముప్పై ఆరు మందిని చనిపోయారు. అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారే అడిగాడు స్వయంగా, ముప్పై ఆరు మంది పేర్లు చెప్పు. అంతకుముందు నుంచి వారం రోజుల నుంచి తెలుగుదేశం పార్టీ వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా నువ్వు ఆ ముప్పై ఆరు మంది పేర్లు చెప్తే మేము కేసులు పెడతాము, వాళ్ళు ఎవరో ఎంక్వైరీ చేస్తామని చెప్తే నిన్న విలేకరులు అడిగినా కానీ చెప్పకుండా పారిపోయాడు. ఇక హైకోర్టుకి వెళ్ళడం, నాకు ప్ర అది ప్రతిపక్ష హోదా కావాలని, ఇంకా ఆయన ఏదన్నా ప్రత్యేక హోదా కోసం ఏమన్నా హైకోర్టుకి వెళ్ళాడంటే అది కాదు, ఆయన వ్యక్తిగతమైనటువంటి అవసరాల కోసం హైకోర్టుకి వెళ్ళాడు. బుద్ధి జ్ఞానం, కనీసం రాజకీయ పరిజ్ఞానం ఉంటే అసెంబ్లీకి సంబంధించిన వ్యవహారాలు మొత్తం స్పీకర్ పరిధిలోకి వస్తాయి, స్పీకర్దే అంతిమ నిర్ణయం. దానికోసంగా ఆయన హైకోర్టుకి వెళ్ళినా కానీ వాళ్ళు చేసేది ఏం లేదు, పోయి స్పీకర్కి మొరపెట్టుకో, అక్కడ ఆయన ఏం చెప్తే అదే ఫైనల్ అని చెప్తారు. అంటే ఈ అంశాలన్నింటినీ బట్టి ఢిల్లీకి పోయి ధర్నా చేయటం, ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో, రాష్ట్రపతి పాలన పెట్టేయాలి. ఈయన మాట్లాడుతుంటే నిజమే వాళ్ళు చెప్పింది, వీడికి నిజంగానే పిచ్చి పెట్టింది, అర్జెంటుగా ఏదన్నా ఒక మానసిక డాక్టర్స్ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర పోయి చూపించుకుంటే బాగుంటుందని అయితే నాకు ఒక అభిప్రాయం వచ్చింది ఈ మధ్య ఒక రెండు మూడు రోజుల నుంచి అతని ప్రవర్తన గమనిస్తుంటే. గతంలో మీరు ఈ వీడియో చివరి వరకు చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఉంటాయి. ఒక రెండు మూడు నెలల క్రితం, అంటే ఎన్నికలకి రెండు మూడు నెలల క్రితము ysrcp వ్యూహకర్తలు అంటే పొలిటికల్ స్ట్రాటజిస్టులు కొంతమంది నన్ను కలిశారు వేరే విషయానికి సంబంధించి. అంటే వాళ్ళు అసలు అక్కడ ysrcp కి పనిచేస్తున్నారనే సంగతి కూడా నాకు తెలియదు. వాళ్ళు కలిసినప్పుడు మేము పలానా దగ్గర పనిచేస్తున్నామన్నా, ఐప్యాక్లో పనిచేస్తున్నాం, కొంతమంది జగన్ గారికి వ్యక్తిగతంగా పనిచేస్తున్నారు, సెక్రటరియట్లో పనిచేస్తున్నారంటే నేను అడిగాను, చెప్పండి బాబు అతనికి పరిస్థితి చాలా దారుణంగా ఉంది, కనీసం ప్రతిపక్ష హోదా కూడా వచ్చేటట్లేదు, మీరు చెప్పి ఏదన్నా సవరణ చేసుకోండి, కనీసం ఏదన్నా ఒక నలభై యాభై సీట్లన్నా వస్తాయి గట్టిగా ప్రయత్నిస్తే, క్యాస్ట్ ఈక్వేషన్స్ నన్నా ఫాలో కమ్మను అంటే వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, చాలాసేపు మాట్లాడారు నాతోటి. ఇది వ్యక్తిగత పరిచయం మాత్రమే, అంటే మా ఊరికి సంబంధించిన ఒక చిన్న సమస్య మీద వాళ్ళు నాతో కలిసి మాట్లాడారు. అసలు ఇందులో రాజకీయ ఉద్దేశమే లేదు, కాకపోతే పిచ్చా పార్టీలో వచ్చిన సందర్భం అన్నమాట ఇదంతా కూడా. వాళ్ళు చెప్పిన మాట ఏంటంటే, అసలు వినడన్నా. మనం అక్కడికి పోయి ఏదో చెప్పాలని పోయినా కానీ పానకంలో పుడకలాగా సజ్జల రామకృష్ణారెడ్డి వచ్చేస్తాడు. ఆయన ఒక రకమైన ఫేస్ పెడతాడు మమ్మల్ని తీసుకుపోయే ముందు. ఏంటి అని అడుగుతాడు, ఆయన్నే అడుగుతాడు. ఆయన అడగడంతో చాలా కష్టంగా ఉంది సార్ అంటాడంట ఆయన, ఆయన కొడుకు భార్గవ రెడ్డి. ఏమైంది అంటంతో నూట డెబ్బై ఐదులో ఒక రెండు ఓడిపోయేటట్టున్నాం సార్ అంటాడంట. అంటే ఈ లైఫ్ యాక్ వాళ్ళని, ఈ స్ట్రాటజిస్టులను పక్కకు తీసు అది ఆయన తీసుకుపోయినప్పుడే అవునా రెండు ఓడిపోతామా, ఏమేంటి అయ్యి అంటంతో ఏదో ఒక రెండు నియోజకవర్గాలు చెప్తాడు. కానీ ఆయన పాజిటివ్గా స్పందించాలి. అక్కడ ఏదైనా పెండింగ్ ప్రాజెక్టులు ఉంటే క్లియర్ చేయండి, ఎమ్మెల్యేని పిలిపించండి, అక్కడ ఏం లోపాలు ఉన్నాయో కొంచెం చర్చించండి, ఎమ్మటే వాటిని మంజూరు చేయండి, ఈ మాట్లాడతాడు ఎవరన్నా ఒక పొలిటికల్ లీడర్. ఇతను ఏం చెప్తాడంటే అపోజిషన్ లీడర్లను అరెస్ట్ చేయండి, ఎమ్మటే కేసులు పెట్టండి, ఎవరన్నా కీలకమైన నేతలు ఉంటే వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయండి, ఎమ్మటే ఒక నాలుగైదు కేసులు పెట్టేసేయండి, ఎస్పీకి చెప్పండి, డిఎస్పీకి చెప్పండి, కలెక్టర్కి చెప్పండి, వాడికి సంబంధించిన సొంత ఆస్తులు ఏదన్నా ఉంటే కబ్జా చేసేసేయండి, భయపడిపోవాలా అక్కడ ఏ పార్టీ ఉంటే బలంగా ఆ పార్టీకి సంబంధించిన నాయకులను అనమాట. సరే వీళ్ళు చెప్పేదేముంది ఇంక అక్కడికి పోయి, వీళ్ళకైతే వాస్తవంగా తెలుసు. ఒక ఏడాది క్రితమే ఐప్యాక్కి ఒక రిపోర్ట్లో వాళ్ళు తెచ్చుకున్నారు, ఒక పదిహేను స్థానాలు వస్తాయో లేకపోతే ఇరవై వస్తాయో అనేది అయితే ఐప్యాక్ దగ్గర పర్ఫెక్ట్గా రిపోర్ట్ ఉంది. అదే ప్రశాంత్ కిషోర్ గారు ఢిల్లీలో ఈయన కలిస్తే చెప్పాడు, అయ్యా మీరు పోయేటట్టున్నారు, లేదన్నా మార్పులు చేసుకో, పద్ధతి మార్చుకో అంటే, ఈడు చంద్రబాబు నాయుడు కమ్ముడు పోయి నాకు అబద్ధాలు చెప్తున్నాడు, నన్ను భయభ్రాంతులకు గురి చేస్తున్నాడు అని చెప్పి అతన్నే తప్పు పెట్టిన రకం అనమాట జగన్మోహన్ రెడ్డి. అంటే ఏది కూడా వినడనమాట అతను. ఇంకా మీకు ఒక ఇంట్రెస్టింగ్, మీరు నవ్వుకోవచ్చు ఈ విషయాన్ని, ఒక విషయం చెప్తాను. జగన్మోహన్ రెడ్డి గారికి బాగా ఇష్టమైన పాట ఏందో ఒక్కసారి గెస్ చేయండి మీరు, మీరు ఊహించను కూడా ఊహించరు. సైకో పోవాలి సైకిల్ రావాలి ఈ పాట అంటే ఆయనకి ఇష్టమైన పాట. ఉదయాన్నే ఆ పాట పెట్టుకొని ఆ జిమ్ అది చేస్తాడు కదా ఆయన, ఆ పాట పెట్టుకొని ఆనందపడిపోతా ఆ పిడిగుద్దులు గుద్దుకుంటా గాల్లో భలే ఎంజాయ్ చేస్తాడంట ఆ పాట విని. ఎవరు చేయించారు ఎవరు చేయించారంటే కొంతమంది ఎవరో చెప్పారంట, లోకేష్ గారు చేయించారండి ఈ పాటని. ఎమ్మటే లోకేష్ గారి మీద ట్రోల్స్ ఆపేశాడు. కావాలంటే చూడండి, ఆయన మామూలుగా ఆయన పాదయాత్ర సాగనీయకుండా ఇబ్బంది పెట్టాడు అవన్నీ ఓకే, కానీ ఆయన వ్యక్తిగతంగా సొంతంగా ఆయన మాట్లాడటం అయితే ఆపేశాడు. అంతకుముందు మాట్లాడుతున్నాడు, అక్కడి నుంచి PavanKalyan మీద డైవర్ట్ అయిపోయింది. మీరు బాగా సైకాలజీ గమనించండి. ఎవరన్నా ఓల్డ్ అంటే పాత నేరస్తుల దగ్గరికి పోయి మనం మాట్లాడేటప్పుడు, అంటే మేము ఒక జర్నలిస్ట్గా మాకు తెలుసు, అతనితో మాట్లాడేటప్పుడు అబ్బా నువ్వు చాలా మారిపోయావు బాసు, ఇప్పుడు చాలా మంచిగా ఉన్నావు, ఆ శిక్ష అనుభవించి బయటకు వచ్చిన తర్వాత చాలా హ్యాపీగా ఉన్నావు అంటే అవును సార్ అని నేను పాదిగా చెప్తాడు. బా నువ్వు ఒకప్పుడు ఒక్క ఏటుకు ముగ్గురు లేపేసేవాడు కదా, ఆ హీరోయిజమే వేరబ్బా అంటే వాడు సంతోషపడిపోయి అబ్బా సూపర్ సార్, అవును సార్ నేను అప్పుడు అట్లా మా వీధిలో పోతే ఉచ్చ పోసేవాడు సార్ అని చెప్తాడు అనమాట.
సేమ్ సైకాలజీ జగన్మోహన్ రెడ్డిది. అక్కడ ఉన్నాడు కదా ఆ తాడేపల్లి, ఆ మంగళగిరి నియోజకవర్గంలో, ఆ రాజధాని ప్రాంతంలో రైతులు ఏదన్నా ఒక పండగ వస్తుందంటే, ఒక శుభకార్యం జరుగుతుందంటే ఓర్చుకునేవాడు కాదంట. అంటే ఏదైనా కానీ అది రంజాన్ కానివ్వండి, క్రిస్మస్ కానివ్వండి, సంక్రాంతి కానివ్వండి, ఏ పండగ అయినా సరే ఆ పండగ వస్తుంది అంటే ముందు రోజు ఒక నెల రోజుల ముందు ఈ బొత్స సత్యనారాయణ, కొడాలి నాని ఇలాంటి నాయకులను పిలిపించి ప్రెస్ మీట్లు, మేము జనవరికి వెళ్ళిపోతాం, డిసెంబర్కి వెళ్ళిపోతాం విశాఖపట్నం. ఆ దెబ్బతోటే ఆ టెంట్లో చేరి వాళ్ళు ఏడస్తా ఉంటే డ్రోన్ కెమెరాలు పంపించి, ఇంకా కొంతమందిని వీడియోలు తీపిచ్చి, అవన్నీ చూసుకుంటా సంబరపడిపోతా, సంతోషపడిపోతా, కడుపు నిండా అన్నం తినేవాడు అంట ఆ రోజు మామూలుగా. ఇవన్నీ వాళ్ళు చెప్పిన విషయాలు, నేనేం ఊహించి చెప్పేది కాదు. అంటే అతని సైకాలజీ ఏ విధంగా ఉంటుందంటే మీరు ఒకసారి ఊహించుకోండి. ఒక ఆవిడ కూడా చెప్పింది, ఆ రాజధాని ప్రాంతానికి చెందినటువంటి ఆవిడ ఇట్లా చెప్పి ఆ పండగకి వెళ్ళిపోతాం, ఈ పండగకి వెళ్ళిపోతాం, జనవరికి వెళ్ళిపోతాం, డిసెంబర్కి వెళ్ళిపోతాం అని రెండు వందల డెబ్బై మంది ప్రాణాలు పొట్టను పెట్టుకున్నాడయ్యా ఈ దుర్మార్గుడు అని చెప్పి ఆమె ఏడస్తా ఒక వీడియో మాట్లాడింది. నేను చూశాను ఆ వీడియో. ఇది వాస్తవం. ఆయన కంటి ముందు కానీ ఆయన చుట్టుపక్కల కానీ ఎవ్వరు కూడా ప్రశాంతంగా ఉండకూడదు. ఇదంతా కూడా ఆయనకి తెలియదు అనుకుంటే ఖచ్చితంగా తెలుసు. ఒక సజ్జల రామకృష్ణారెడ్డి చెప్పడం, లేకపోతే భార్గవ రెడ్డి చెప్పడం, లేకపోతే ఇంకొక తోలుగారు చెప్పడం కాదు, ఆయనకి తెలుసు, అన్నీ తెలుసు. అందుకే ఆ పార్టీలో చూడండి, కనీసం ఒక రెండు మర్డర్ కేసులన్నా ఉండాల, ఒక ఎమ్మెల్యేకి అర్హత అంటే కనీసం ఒక రేప్ కేసు అన్నా ఉండాల, లేదా ఒక దోపిడీ కేసు అన్నా ఉండాల. అవి ఎన్ని ఎక్కువ ఉంటే అన్ని పదవులు అన్నమాట. అదేవిధంగా బూతులు తిట్టాలా, గట్టి గట్టిగా మాట్లాడాలా, అవన్నీ అతను ఫోన్లో చూసుకొని అవతల వాళ్ళ రియాక్షన్ కూడా చూసుకుంటా సంబరపడిపోతాడు అనమాట. ఆ సాక్షిలో ఆ డిబేట్లో వాళ్ళంతా చెప్తా ఉంటే ఈయన ఏదో ఒక రాజులాగా శ్రీకృష్ణదేవరాయలు కానీ సభ పెట్టి వాళ్ళు పొగడతా పద్యాలు పాడుతూ ఉంటే ఎంత సంబరపడి వాళ్ళ కానుకలు ఇచ్చేసినట్టుగా వీళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, PavanKalyan గారిని తిడతా ఉంటే ఈయన ఆ టీవీలో చూస్తా ఆనందపడిపోతా ఇదే ఐదు సంవత్సరాలు ఆయన ఎలగబెట్టింది. ఆ విధమైనటువంటి మనస్తత్వం. నేను గతంలో సైకో అంటున్నా, ఆడు పిచ్చోడు అంటున్నా, నేను ఎందుకో నమ్మేవాడు కాదు, సభ్యత కాదు, సంస్కారం కాదు, పెద్దవాడు ఇంతమంది రౌడీలకి, ఇంతమంది దోపిడీదారులకి, ఇంతమంది నీచ నికృష్టుల్ని ఎమ్మెల్యేలు చేసి ఏ చరిత్రలో కూడా, ఏ దేశంలో కూడా ఇంతమంది అవినీతి పరుల్ని, ఇంతమంది దుర్మార్గుల్ని అధికారంలోకి తెచ్చినటువంటి ఘనత ఎవరికైనా ఉంటుందా? అంత ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. పైగా మనం కూడా ఏంటంటే ఒకటి ఆలోచించుకోవాలి, స్వాతంత్ర స్వాతంత్రానికి పూర్వం నాటి పరిస్థితులు అంటే బ్రిటిష్ పరిపాలన కానీ మనం ఎప్పుడు చూడలేదు, అది ఒకసారి చూపించాడు. ఆయన ఎవరో కిమ్ము, ఉత్తర కొరియా అధ్యక్షుడు, ఆ కిమ్ పరిపాలన ఎట్టుంటుందో మనం చూడలేదు, అది చూపించాడు. వెనిజులాలో ఎలా ఉంటుంది, ఆఫ్ఘనిస్తాన్లో ఎలా ఉంటుందో మనం చూడలేము, భవిష్యత్తులో కూడా చూడలేము అనుకోండి. అలాంటి పరిస్థితులన్నింటినీ మనం ఐదు సంవత్సరాల్లో చూసాం కాబట్టి ఆయన ఎందుకురా పిచ్చోడు అంటారు, సైకో అంటారు, వదిలేయండి. ఒక ఎక్స్పీరియన్స్, మనం ఒక హర్రర్ మూవీకి పోతాము, ఎందుకు పోతాము, అది ఒక కిక్ అనమాట. అట్లాగే మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూడా రెండు వేల పంతొమ్మిదిలో కిక్కు కోసం జగనన్నని ఎక్కించుకున్నాడు, దులదీర్చేసాడు. ఇక ఆ పని చేయరు అనుకోండి ఎటువంటి పరిస్థితుల్లో, కాకపోతే ఆ ఎక్స్పీరియన్స్ కూడా మనం చూడాల. కానీ ఒకసారి విజ్ఞప్తి, ysrcp నమ్ముకున్న వాళ్ళని కానీ నాయకులను కానీ మీరు ఒకసారి ఆయన మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి. వైజాగ్ కానీ, ఆయన వైజాగ్ వైజాగ్ అని పడిచేస్తుంటాడు కాబట్టి వైజాగ్లో ఉందంటున్నారు, వైజాగ్లో చూపించండి. హైదరాబాద్కి ఎలా రాడు, హైదరాబాద్ అంటే భయం, ఎవరు వచ్చి అరెస్ట్ చేస్తారా, కోర్టుకు పోవాల్సి వస్తుందేమో, జడ్జిలు, లాయర్లు, మనుషులు ఆయన అత్యంత భయపడే వ్యక్తులు అనమాట వీళ్ళందరూ. కాబట్టి ఏంటంటే హైదరాబాద్కి తీసుకుపోకుండా ఏదైనా బెంగళూరులో కానీ మానసిక ఉంటారు కదా డాక్టర్స్, వాళ్ళ దగ్గరికి చూపించి వాళ్ళ దగ్గర నుంచి ఒక రిపోర్ట్ తీసుకోండి మీరు. ఆ తర్వాత రాజకీయాన్ని ఏం చేయాలా అనేది ఆ తర్వాత ప్రయత్నించరు. ఈ జన్మలో ఇంకా ysrcp రాదు, అది క్లోజ్డ్ పార్టీ, డెడ్ అయిపోయింది అది. ఇక భవిష్యత్తులో ఉంటే గింటే ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, janasena ఉంటుంది అంతే. వాళ్ళు కలిస్తే వాళ్ళదే అధికారం, విడిపోతే భవిష్యత్తులో ఎట్లుంటుందో మనం చెప్పలేం. అయితే పది సంవత్సరాల మటుకు వాళ్ళదే అధికారం, ఆ తర్వాత ప్రజలు ప్రోగ్రెస్ రిపోర్ట్ ఇస్తారు. కాబట్టి ఇప్పట్లో జగనన్న ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా మంచి హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకుంటే ఇట్లాంటి కళలు రాకుండా, వాళ్ళ చెల్లెలు కూడా చెప్పింది, రాత్రులు ఏమన్నా చంద్రబాబు నాయుడు వస్తాడా, లోకేష్ వస్తాడు, ఇప్పుడు లోకేష్ గారి మీద పడి ఉన్నాడు రెడ్ బుక్ రెడ్ బుక్ అని. ఏమన్నా వీళ్ళు రాత్రులు ఏమన్నా కళ్ళలోకి వచ్చి భయంకరంగా ఏమన్నా కనిపిస్తున్నారా, కేసులు పెట్టినట్టు, కొట్టినట్టు, అరికాళ్ళతో సహా పగలగొట్టేసి విమానం ఎక్కించి థర్డ్ డిగ్రీ ప్రయోగించినట్టు ఏమన్నా కళ్ళలోకి వస్తున్నారేమో. ఒకసారి జగన్మోహన్ రెడ్డిని కౌన్సిలింగ్ చేస్తే ఆయన స్పష్టంగా చెప్తాడు, ఆయన వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో చేయరు, వాళ్ళు నీ మీద ఏం యాక్షన్ తీసుకోలేడు అని చెప్పి మేము అల్లాడి వస్తా ఉంటే నీకు ఏ విధంగా కళ్ళు వస్తున్నాయో జగన్మోహన్ రెడ్డికి అయితే మాకు అర్థం కావట్లేదు. ఇక అట్లా చెప్పుకుంటా పోవాలంటే రెండు గంటలు పడుతుంది వీడియో. మీరు అప్పటికే చాలా పెద్ద పెద్ద వీడియోలు చేస్తున్నాం అని చెప్పి కింద కంప్లైంట్ చేస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒకసారి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.